హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మేషరాశి వారికి మార్చ్ ఇరవై ఐదు ఇరవై ఆరు తేదీల్లో జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. మేషరాశి వారికి శని ప్రభావం వల్ల కొన్ని ఇబ్బందులు రాబోతున్నాయి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారందరూ మేషరాశికి చెందుతారు. ఈ రాశి యొక్క శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేషరాశి యొక్క శుభ అశుభ ఫలితాలను ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశి యొక్క స్వభావాన్ని మనం చూసినట్లు అయితే ఈ మేషరాశిలో జన్మించిన వారందరూ చాలా అందంగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు అదృష్టవంతులు అని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు తమ చుట్టుపక్కల ఉన్న వారిని సంతోషంగా ఉంచేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. ఈ మేషరాశి వారు అందరినీ గుడ్డిగా నమ్మి మోసపోతూ ఉంటారు. ఈ మేషరాశి వారు ఉన్నది ఉన్నట్లు మాట్లాడడం వల్ల వీరికి శత్రువులు అనేది ఎక్కువగా ఉంటారు. ఈ రాశి వారికి కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు కొత్త కొత్త నిర్ణయాలను తెలుసుకోవటానికి ఆసక్తి చూపిస్తారు. ఈ మేషరాశి వారు కోపం ఎక్కువగా ఉండటం వల్ల వీరికి శత్రువులు కూడా అధికంగా ఉండబోతున్నారు. ఈ రాశి వారికి దైవం యొక్క అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. ఈ మేషరాశి వారికి మార్చ్ ఇరవై ఐదు ఇరవై ఆరు తర్వాత జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. వీరికి అద్భుతమైన యోగాలు రాబోతున్నాయి. వీరికి మంచి అభివృద్ధి కూడా రాబోతున్నాయి. వీరికి ఈ మేషరాశి వారికి అధిక తెలివితేటలు ఉండడం వల్ల వీరు చురుగ్గా పనిచేస్తూ ఉంటారు. వీరికి ఆధ్యాత్మికత పట్ల ఈ మేషరాశి వారికి శని ప్రభావం వల్ల ఈ మార్చి నెలలో జరిగేది ఇదే. ఈ మేషరాశి వారికి కుటుంబ బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. వీరు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం వల్ల వీరికి శత్రువులు కూడా అధికంగా ఉంటారు.
వీరు మంచి చేయాలనుకున్నా కానీ చెడే వీరికి ఎదురవుతుంది. మేషరాశి వారికి చాలా ఇబ్బందులు రాబోతున్నాయి. ఈ మార్చ్ ఇరవై ఐదు ఇరవై ఆరు తర్వాత శని ప్రభావం వల్ల మీరు కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ప్రతి విషయంలో మీరు జాగ్రత్త వహించండి. అలాగే ఈ మేషరాశి వారికి ఉగాది తర్వాత ఐదు పెద్ద శుభవార్తలు కూడా రాబోతున్నాయి. అద్భుతమైన యోగాలు మీకు రాబోతున్నాయి. ఈ ఉగాది తర్వాత మీరు పట్టిందల్లా బంగారమే కాబోతుంది. మీరు జీవితంలో ఊహించని మార్పులు రాబోతున్నాయి. మిమ్మల్ని మీరే నమ్మలేకపోతారు. ఈ మార్చ్ ఇరవై ఐదు ఇరవై ఆరు తర్వాత మీకు మీరు నక్కతోక తొక్కినట్టే పట్టిందల్లా బంగారమే కాబోతుంది. ఈ రాశి వారు అందరినీ గుడ్డిగా నమ్మి మోసపోతూ ఉంటారు. అయితే ఈ మార్చ్ ఇరవై ఐదు ఇరవై ఆరు తర్వాత మీకు కొన్ని ఇబ్బందులు రాబోతున్నాయి. అయినా భయపడే అవసరం లేదు. మీరు మంచి చేయాలనుకున్నా మీకు చెడే ఎదురవ్వబోతుంది. కొంచెం జాగ్రత్త వహించండి. ఈ మేషరాశి వారికి దైవం యొక్క అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. ఈ మేషరాశి వారికి ఉగాది తర్వాత ఉద్యోగ యోగం అనేది ఉంది. వీరు అభివృద్ధిలో ఉన్నవారు, ఖచ్చితంగా వ్యాపారంలో ఉన్నవారు అభివృద్ధిని సాధిస్తారు అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎవరైనా సరే మేషరాశి వ్యక్తులు వ్యాపారం చేస్తున్నట్టు అయితే దానిలో మంచి అభివృద్ధిని సాధించబోతున్నారు. వ్యాపారంలో ఉన్న వారికి కూడా కొన్ని మార్పులు రాబోతున్నాయి. అయితే ఈ మేషరాశి వారికి మార్చి ఇరవై ఐదు ఇరవై ఆరు తర్వాత కొత్త వ్యక్తులు పరిచయం కాబోతున్నారు. అయితే మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ప్రమోషన్ కూడా మీకు రాబోతుంది. భార్యాభర్తలు కూడా ఈ మేషరాశి వారు విడిపోయిన భార్యాభర్తలు కూడా కలవబోతున్నారు. ఈ మేషరాశి వారు ఎవరైతే వివాహ సంబంధాలు చూస్తున్నారో వారికి వివాహ యోగం అనేది ఉంది. బంధుమిత్రులను కలుసుకునే అవకాశం ఉంది. ఈ మార్చి ఇరవై ఐదు ఇరవై ఆరు తర్వాత జరగబోయేది ఇదే. సంతానం లేని వారికి ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. కొత్త కొత్త వ్యక్తులను మీరు కలుసుకోబోతున్నారు. ప్రయాణాల్లో కొన్ని ఇబ్బందులు రాబోతున్నాయి. మీరు జాగ్రత్త వహించండి. ఆరోగ్యం పట్ల కూడా మీరు జాగ్రత్త వహించండి. ఈ మేషరాశి వారికి ఇరవై ఐదు ఇరవై ఆరు తర్వాత ఊహించని అద్భుతమైన యోగాలు రాబోతున్నాయి. రెండు శుభవార్తలు అయితే రాబోతున్నాయి అని మనం చెప్పుకోవచ్చు. వివాహం కాని వారికి వివాహ యోగం ఖచ్చితంగా ఉంది. అలాగే ఉద్యోగం లేని వారికి ఉద్యోగ యోగం కూడా ఉంది. ఖచ్చితంగా మేషరాశి వారు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నట్లు అయితే వారినే ఉద్యోగాలు వెతుక్కుంటూ రాబోతున్నాయి. మీకు రెండు పెద్ద శుభవార్తలు రాబోతున్నాయి. అద్భుతమైన యోగాలు రాబోతున్నాయి. మీరు ఊహించనిది జరగబోతుంది. మీరు పట్టిందల్లా బంగారమే కాబోతుంది. ఈ మేషరాశి వారు ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్త వహించండి. ఎవరైనా సరే ఉద్యోగంలో ఉన్నవారికి కంపల్సరీ ప్రమోషన్ అనేది రాబోతుంది. మీరు శనీశ్వరుని పూజించడం చాలా మంచిది. నిత్యం శనీశ్వరుడిని పూజించండి. మీ సమస్యలు కష్టాలు తొలగిపోతాయి. కుటుంబంలో ఏవైనా సమస్యలు ఉన్నా తొలగిపోతాయని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఈ మేషరాశి వారికి ప్రయాణాలు చేస్తున్న వారికి ఇబ్బందులు అయితే రాబోతున్నాయి. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించండి. ఎవరైనా భార్యాభర్తలు విడిపోయినట్టు అయితే కలిసే యోగం అనేది ఉంది. బంధుమిత్రులను కలవబోతున్నారు. అలాగే వివాహ యోగం కూడా ఉంది. వివాహం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో మేషరాశి వ్యక్తులకు వివాహ యోగం అనేది అద్భుతంగా ఉంది. సంతానం లేని వారికి కూడా సంతాన యోగం ఉంది. ప్రమోషన్లు కూడా ఈ మేషరాశి వారికి రాబోతున్నాయి. ఈ మేషరాశి వారికి మార్చ్ ఇరవై ఐదు ఇరవై ఆరు తర్వాత జరగబోయేది ఇదే. కొత్త కొత్త అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. మీరు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఈ రాశి వారికి జరిగేది ఇదే. మీరు ఊహించంది జరగబోతుంది. నక్క తోక తొక్కినట్టే పట్టిందల్లా బంగారమే.